హాయ్ అందరికీ, నేను మళ్ళీ తిరిగి వచ్చేసా. GKM shorts MLGకి స్వాగతం, సుస్వాగతం. మా మిర్యాలగూడలో శ్రీరామనవమి సందర్భంగా రాబోయే ఆరవ తారీఖు శ్రీరామనవమి కళ్యాణం సందర్భంగా మేము మేమైతే అన్ని పనులు మొదలు పెట్టడానికి శ్రీకారం చుట్టాము. మా కాలనీ వాసులందరూ, పెద్దవాళ్ళు, చిన్నవాళ్ళు, మా తరగతి వాళ్ళు, చిన్నపిల్లలు అందరం వచ్చేసి మంచిగా ఆ స్టేజీని నీళ్ళతో కడిగేసి కుంకుమ, పసుపు, బొట్లు, ముగ్గులు మంచిగా అలంకరించుకున్నాము, పూలతో అలంకరించుకున్నాము. అందరం అందరం కలిసి నిర్ణయించుకున్నాము మూడు రోజులు ఈ పండగ జరుపుకోవాలని. అందరం ఒకే మాట మీద ఉండి సెలబ్రేట్ చేసుకుందామని నిర్ణయించుకున్నాం. అబ్బబ్బబ్బబ్బా, చూడండి మా శ్రీరామచంద్రుని అలా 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 మెరిసిపోతున్నాడు. అబ్బా, చూడలేకపోతున్నా మా శ్రీరామచంద్రుని. ఒక్కసారి చూడండి ప్లీజ్. నా వీడియోకి ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. ఈ మూడు రోజుల పండగని నేను తప్పకుండా వీడియో తీసి మా దగ్గర ఎలా సెలబ్రేట్ చేసుకుంటామో తప్పకుండా మా ఛానల్లో వేసేస్తాం, చూడండి. మేమైతే చాలా చక్కగా నిర్ణయించుకున్నాం అందరం కలిసి చాలా హ్యాపీగా సెలబ్రేట్ చేసుకోవాలని. మా శ్రీరామచంద్రుడు, సీతమ్మ వారు, లక్ష్మణుడు, ఆంజనేయ స్వామిని విగ్రహాలని తీసుకురావాలని, పట్టు వస్త్రాలు మంచి మంచి తీసుకురావాలని నిర్ణయించుకున్నాము. మేమైతే చాలా హ్యాపీగా ఉన్నాము. కాలనీ వాసుల ఆడవాళ్ళం అందరం ఒకరోజు ఇక్కడ కూర్చోవాలి, నిర్ణయించుకోవాలి అనుకొని ఈరోజు ఫిక్స్ చేసుకొని మేము కూర్చున్నాము. అందరం కొబ్బరికాయలు కొట్టాము. మంచి ఆహ్వానంగా అనిపించింది. చాలా మంచిగా సెలబ్రేట్ చేసుకున్నాము.
మంచిగా మిగతా రెండు రోజులు ఒకరోజు
మేమైతే మూడు రోజులు జరుపుకుంటాము. ఒకరోజు కళ్యాణం చేస్తాము. కాలనీ కమిటీ పెద్దవాళ్ళందరూ మామిడాకులు తోరణాలు కట్టేసి వాళ్ళ చేతులకు కూడా కంకణాలు కట్టేసుకున్నారు. ప్రతి ఒక్కరు ఇష్టంతో చాలా హ్యాపీగా సెలబ్రేట్ చేసుకుంటారు శ్రీరామనవమి. అండ్ మా కాలనీలో వినాయక చవితి కూడా అంతే సెలబ్రేట్ చేసుకుంటాము. ఆ రెండు వేడుకలు పెద్దవాళ్ళకి, మగవాళ్ళకి, ఆడవాళ్ళకి, పిల్లలకి ఎంతో సంతోషాన్ని ఇస్తాయి. మిగతా పండుగలు ఇంటికి మాత్రమే అంకితమవుతాయి. ఈ రెండు పండుగలు మాత్రం కాలనీ కాలనీ మొత్తం అందరం ఒక దగ్గర కూర్చొని ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం మూడు రోజులు మంచిగా అంగరంగ వైభవంగా చేసుకుంటాము. చాలా హ్యాపీగా అనిపిస్తుంది. పిల్లలకైతే చాలా హుషారు ఉంది. పిల్లలైతే అందరూ వచ్చేసారు. ఎందుకంటే హాఫ్ డే స్కూల్స్ అవ్వడం, పిల్లలు మధ్యాహ్నమే అన్ని హోంవర్క్లు చేసుకోవడం, సాయంత్రం కాగానే పిల్లలందరూ మా కాలనీలో చాలా చక్కగా ఆడుకుంటారు. అక్కడికి పిల్లలందరూ వచ్చేసారు. పిల్లలు కూడా హ్యాపీగా మూమెంట్లో చాలా ఇంకా ఆడుకోవచ్చు, ఇక్కడ అందరూ పిల్లలు సెలబ్రేట్ చేసుకోవచ్చు అని అనుకున్నారు. మేమైతే అందరం అక్కడ నిలబడి జెండా జెండా దగ్గర నిలబడి అందరం కొబ్బరికాయలు కొట్టాము, ఉద్బత్తులు ముట్టించాము. చాలా చక్కగా జరిగింది. మీకు ఎలా అనిపించింది? మీ కాలనీలో కూడా ఇలా సెలబ్రేట్ చేసుకుంటున్నారా? ఇలా స్టార్ట్ చేశారా? మా కాలనీ పెద్దవారు రాజిరెడ్డి గారని, ఇతనే చాలా మంచిగా ఆడవాళ్ళనైతే చాలా గౌరవిస్తారు. మా కాలనీలో ప్రతి ఒక్కరికి మగవాళ్ళ కంటే ఆడవాళ్ళే ఫస్ట్ కొట్టాలి కొబ్బరికాయలని ప్రతి ఒక్క ఆడవాళ్ళకి చిన్న కాంచి పెద్ద వరకు ప్రతి ఒక్కరికి కొబ్బరికాయలు ఇచ్చారు. చాలా హ్యాపీగా అనిపించింది. పేరు పేరున నేనైతే అందరితో కలివిడిగా మాట్లాడేస్తుంటాను గలగల గలగలగల. మా పెద్దవారు రాజిరెడ్డి గారు మీరైతే వచ్చి తీసుకోండి కొబ్బరికాయ అంటూ నాకు ఇచ్చారు. చాలా హ్యాపీగా అనిపించింది. జెండా ఆవిష్కరించడం జరిగింది, చూడండి ఇక్కడ కనబడుతుంది. చాలా హ్యాపీగా అందరం క్లాప్స్ కొట్టేశాము. చాలా మంచిగా అనిపించింది. ఐదున్నరకు స్టార్ట్ చేస్తే ఏడున్నరకు అయిపోయింది. టూ అవర్స్ కంటిన్యూగా అక్కడే ఉండేసి మంచిగా సెలబ్రేట్ చేసుకున్నాము. ఇంకా ఈ మూడు రోజులు జరిగే ఈ పండగకి పది రోజుల ముందు నుంచే మేము అన్ని ప్రిపరేషన్స్ చేసుకుంటాము. అక్కడ స్టేజ్ కట్టేస్తాం, లైట్స్ పెడతాం, డ్యాన్సులు వేస్తాం, చాలా మంచిగా సెలబ్రేట్ చేసుకుంటాం. ఒకరోజు అన్నదానం కూడా పెట్టుకుంటాం. ఎంతో చక్కగా అనిపిస్తుంది మాకు. మీ కాలనీలో మీ ఊర్లో ఎలా సెలబ్రేట్ చేసుకుంటారో కామెంట్ చేయండి. మా దగ్గర అయితే ఇలా సెలబ్రేట్ చేసుకుంటాం. చూసేయండి ఒకసారి. మనస్ఫూర్తిగా అన్నీ మంచిగా జరగాలని దండం పెట్టుకొని నేను కూడా కొబ్బరికాయ కొట్టేశాను. అన్ని విజయాలే జరగాలని, మంచి సక్సెస్ని ఇవ్వమని కోరుకుంటూ ఆ దేవుడికి నేను కొబ్బరికాయ కొట్టి సమర్పించుకున్నాను. Thank you. Please subscribe my channel.